Hey guys, welcome back to our YouTube channel. ఈ రోజు వీడియోలో మంచి మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. అన్నీ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్తో అయితే పేరప్ చేశాను నేను. ఇప్పుడు చూపించబోయే ఫస్ట్ వన్ వచ్చేసి ఇది డార్క్ ఎల్లో కాదు, మస్టర్డ్ ఎల్లో కూడా కాదండి, గంధం షేడ్. దీనికి నేను ఈ గ్రీన్ కాంబినేషన్ అయితే యూజ్ చేశాను. ఇది డార్క్ గ్రీన్ కాదు, బాటిల్ గ్రీన్ కూడా కాదు, డిఫరెంట్ టైప్ ఆఫ్ గ్రీన్. ఈ టూ కాంబినేషన్స్ మనకి పేర్ చేసుకోవడం చాలా కష్టం. దుప్పట్టా కూడా ఫ్యాబ్రిక్ మనం ఎట్లా కావాలంటే అట్లా క్యారీ చేయొచ్చు. సో ఇవి టెంపుల్స్కి, చిన్న చిన్న పార్టీస్కి అట్లా వేసుకెళ్ళొచ్చు అనమాట. దీనికి కావాలంటే స్టోన్స్ కూడా మనం స్టిక్ చేసి హైలైట్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్తో నన్ను కాంటాక్ట్ అవ్వండి. బ్యాక్ కూడా డీప్ నెక్ ఇచ్చి హ్యాంగింగ్స్ కూడా డిజైన్ చేశాను. నెక్స్ట్ కూడా మీకు కావాల్సినట్టు నేను కస్టమైజేషన్ చేసిస్తానండి. ఓన్లీ నెక్ పార్ట్స్ అంతే అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి క్రీమ్ కాంబినేషన్ అండి ఇది. సో ఈ క్రీమ్కి ఈ బ్లూ, డిఫరెంట్ టైప్ బ్లూ అనమాట ఇది. ఇది కూడా మనకి రేర్గా దొరుకుతుంది కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. హ్యాండ్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి ఈ డ్రెస్కి అయితే వర్క్ అయితే హెవీగా వస్తుందండి. మనం ఆ బ్లూ కాంబినేషన్ స్టోన్ స్టిక్ చేసుకుంటే కొంచెం మగ్గం లుక్లా ఉంటుంది. సో నాకు అంత టైం లేక నేనైతే స్టిక్ చేయలేదు. ఇంకా దుప్పటా వచ్చేసరికి కాటన్ అనమాట. ఇది మనం ఎట్లా కావాలంటే అట్లా క్యారీ చేసుకోవచ్చు, ఫోల్డింగ్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి ఇట్లా 3 బంచెస్ ఫ్లవర్స్ అయితే డిజైన్ చేశాను. ఇంకా కింద కూడా పైపింగ్ యాడ్ చేశాను. ఈ డ్రెస్ అయితే కొంచెం ప్రైస్ ఎక్కువ అండి, ఎందుకంటే దుప్పటా వచ్చేసరికి కాస్ట్ ఎక్కువ పడింది. సో దుప్పటా కూడా మనం లాంగ్ ఫ్రాక్స్కి అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా వర్క్ ప్రైస్ పెరిగింది, సో అందువలన ప్రైస్ కూడా నేను ఎక్కువైతే చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్ అండి. లావెండర్ షేడ్కి నేను పర్పుల్ షేడ్ యాడ్ చేశాను. సో సూపర్ కాంబినేషన్ అనమాట. ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా. ఇంకా ఒక 2 to 3 pieces వరకే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ సేల్ అయిపోయినాయండి. సో నాకు యూట్యూబ్లో వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయ్యింది. సో దాన్ని బట్టి ఇన్స్టాలో నాకు ఎక్కువ కస్టమర్స్ ఉండడం వల్ల సో సేల్ చేసేసాను. సో వీడియో చూసిన వెంటనే ఎవరికైనా నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా నన్ను ప్రైస్ డీటెయిల్స్ అడిగి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. తర్వాత మళ్ళీ రీస్టాక్ తెప్పించాలంటే చాలా కష్టం. ఇది కూడా మంచి కాంబినేషన్. నేను దీనికి హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి పఫ్ స్లీవ్స్ ఇచ్చి ఇట్లా డిజైన్ చేశాను. ఈ రోజు వీడియో అయితే ఇది. సో ఏ డ్రెస్ అయినా నచ్చితే కనుక మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you.